హాయ్ హలో అండి, welcome back to my channel Nimmi Nani vlogs. తెలుగువారికి అతిపెద్ద పండుగ అయిన సంక్రాంతికి తొలి రోజు వచ్చే పండుగ భోగి రోజు. అసలు ఈ భోగి ఎందుకు జరుపుకుంటారు? భోగి మంటల వెనుక ఉన్న అర్థం ఏమిటి? అలాగే భోగి పండుగ రోజు భోగి పళ్ళు ఎందుకు పోస్తారు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా భోగి రోజున పాత పనికిరాని వస్తువులన్నీ మంటల్లో వేస్తారు. ఇది కేవలం వస్తువులని కాల్చడమే కాదు, మనలోని పాత బాధలు, చెడు అలవాట్లు, నెగిటివ్ ఆలోచనలు అన్నిటినీ వదిలేయడం. అంటే పాత విషయాలన్నీ వదిలిపెట్టి కొత్త ఆలోచనలతో మన జీవితాన్ని ప్రారంభించడం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అందుకే భోగి ద్వారా సూర్యదేవునికి, ప్రకృతికి కృతజ్ఞతలు తెలుపుతాము. అలాగే రైతులకు పంట పూర్తి అయ్యే సమయం కూడా ఇదే. రైతులు పడిన శ్రమకు తగిన ఫలితం దక్కి ఎంతో ఆనందంగా ఉంటారు. అందుకనే ఈ భోగిని రైతుల పండుగ అని కూడా అంటారు. అలాగే పిల్లల మీద చెడు చూపు పడకుండా వాళ్ళకున్న దిష్టి అంతా పోయేలాగా పూలు, పళ్ళు, చిల్లరతో భోగి పళ్ళు పోస్తారు. ఇది పిల్లలకు చాలా శుభకరం, ఆయుష్ని పెంచుతుంది. భోగి మనకు నేర్పే సందేశం ఒక్కటే, పాతదాన్ని విడిచిపెట్టి కొత్త ఆశలతో, ఆలోచనలతో ముందుకు సాగాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank.